Okay sir.
నేను ట్రెజరర్ అన్న, మా కోశాధికారి.
కమిటీ వచ్చాను అందరు. కమిటీ మెంబర్ రండి, మెంబర్ రండి. ఏ వినయ్, ఉండబా. మా కోరికను మన్నించి ఇక్కడ వచ్చిన మన ప్రియతమ ఎంపీ ఈటల రాజేందర్ గారికి ధన్యవాదాలు. అన్న, ఇక్కడ మూడు వాసవి నగర్లు మాక్సిమం వాళ్ళు కూడా వైశ్యాస్ అన్న. మీరు గెలవాలని చెప్పి ఎవరు వచ్చినా రాకున్నా మీకు ఓటేసామన్న ఇక్కడ నుంచి. సో మాకు ఇక్కడ చాలా ఏళ్ళ నుంచి డ్రైనేజ్ సమస్య ఉంది, మంచినీటి సమస్య ఉంది కనుక మీ కోటాలో మాకు పైప్ లైన్ శాంక్షన్ చేయాలని కోరుతున్నాం అన్న. ఈ 40 ఇయర్స్ కింద చేసిన 2 ఇంచ్ లైన్ ఇప్పుడు 4 ఇంచ్ చేయాలన్న. మళ్ళీ ఇప్పుడు కంటోన్మెంట్ వాళ్ళు ఏమంటున్నారంటే 10,000 కట్టమంటున్నారు. ఓకే, ఇంటి ముంగట వేస్తే కట్టుకుంటాం కానీ బయట వేసింది అనుకుంటాం కట్టుకోలేమన్నా. సో మీ బడ్జెట్లో మాకేమన్నా ఒక లైన్ శాంక్షన్ చేస్తే బాగుంటుంది అన్న.
మీ బడ్జెట్, నా బడ్జెట్, మన బడ్జెట్.
MP budget.
రాష్ట్ర ప్రభుత్వాన్నైనా, కేంద్ర ప్రభుత్వాన్నైనా, ఎంపీదైనా, ఎమ్మెల్యేదైనా, కంటోన్మెంట్దైనా ప్రజలు కట్టిన పన్నుల పైసలు మర్చిపోకండి. మీ నాయకులు మేము ఏదో మమ్మల్ని పాలకులు, వీళ్ళు ఎంపీలు పేరుండొచ్చు, కానీ మేమంతా మీ డబ్బులకు కాపలదారులం మాత్రమే, గుర్తుపెట్టుకోండి.
Super.
We are not the owner of the property, just we are the servant of state, గుర్తుపెట్టుకోండి. ఒకసారి గిట్లే ఒకసారి ముఖ్యమంత్రి గారు మాట్లాడండి, గుర్తు చేస్తున్నా. ఏ ఒక్క రూపాయి రాజేంద్ర గారు, నేను అప్పుడు లేచి, మిస్టర్ ముఖ్యమంత్రి, క్యా సమझ रहे आप?
అప్పుడు లాస్ట్ ఉమ్మడి ఆంధ్ర అప్పుడు.
జస్ట్ Just you are the servant of state, you are not the owner of the state అని చెప్పినాను నేను. నా కాన్సెప్ట్ ఉండాలి కానీ సర్వింగ్ the nation. Modi గారు ఎప్పుడు అంటారు చూసినావా? మోడీ గారు ఎప్పుడు నేను ఇచ్చిన, నేను యజమానులకు మాట్లాడు, సేవ చేసే భాగ్యం కలిగించినట్టుగా భావిస్తాను. నేను కూడా అంతే ఉన్నానా? నేను మామూలు నేను ఉంటున్నా. నేను మూడింటిని నమ్ముకున్నాను. నేను ధర్మం నమ్ముకుంటాను. నేను ధర్మం నమ్ముకుంటా, ప్రజల్ని నమ్ముకుంటా, నేను శ్రమని నమ్ముకుంటా. నేను ఈ మూడింటిని నమ్ముకుంటా. ఇక మీరు అందరూ భగవంతుని మొక్కుతారు కాబట్టి మీ శక్తి నాకు కూడా ఇంత తప్పుతుంది.
తోడుగానే ఉంటాం.
ఉంటాం. కాబట్టి మేము తప్పకుండా మేము వెంట ఉంటాం. అందువల్లనే కదా మాకు వట్టిగా మీరు ఎవరు రాకపోయినా అంటే 25 సంవత్సరాల నా చరిత్ర మీ కళ్ళ ముందు ఉంది. ఈటల రాజేందర్ అంటున్నాడు ఎవరో ఇటు ప్రతి ఒక్కరు ఊహించుకుంటారు కదా, ఈయన ఏంటిదో నాకు సంబంధించిన చరిత్ర అంతా మీ గుండెలలో ఉంటాయి కదా.
అంటే మేము గుర్తున్న వాళ్ళు ఒక మాట ఎప్పటికీ అన్నది ఏం లేదా, అందరు గుర్తున్న ఏం లేదు కదా.
అట్లాగే ఇప్పుడే అన్నాడు కదా, 4 లక్షల బ్యాటరీ కుక్కడికి వచ్చిందా, మాకు ఎంతగానో శక్తి ఉందా, నేను రీచ్ అయినా వచ్చిందా, ఖాళీల పోటీ ఎక్కడన్నా ఇంటింటికి వచ్చిందా? అసలు 70 లక్షల పాపులేషన్, 40 లక్షల ఓట్లు, సగం హైదరాబాదు. నేను 5 ఏళ్ళు వరుస పెట్టి తిరగడం మీ ఇళ్ళలో కూడా రాలేదు.
అన్న మీరేం మీకు తెలుసు, మాకు తెలుసా, మీరేంటి ఎవరు తెలియదు మాకు తెలుసు అందరికీ.
కాబట్టి మీరు నా 20-25 సంవత్సరాల చరిత్ర మీ కళ్ళ ముందు ఉంది కాబట్టి మీరు ఒక నిర్ణయానికి వచ్చి దీన్ని కేసుకోవాలి, దీన్ని కాపాడుకోవాలనుకున్నారు కాబట్టి ఓట్లు పడే తప్ప,
మేము కూడా మా ఇంటి మనిషి ఉన్నాడనే చెప్పి ఆ ధైర్యంతోనే ఉన్నాం.
కాబట్టి పడే తప్ప, లేకపోతే ఎవరు వచ్చి అడిగితే ఓట్లు పడతాయి, 4 లక్షలు పడతాయి, ఏదో అట్టే అట్ట గెలవాలి. మీరు దానికి గుర్తింపుగా మీరు ఇచ్చింది, నేను దాన్ని కాపాడుకోవాలి. నా మీద ఏ విశ్వాసాన్ని నమ్మకాన్ని మీరు పెట్టిండ్రు దాన్ని కాపాడుకునే ప్రయత్నం తప్పకుండా చేయాలి. నేను ఒక్కనాటిని కాకుండా గుర్తుపెట్టుకోండి, every day is Monday for me, there is no Sunday for me.
Super.
Every day పని చేస్తూనే ఉంటా, నిరంతరంగా చేస్తూనే ఉంటాను. నమస్కారం.
చిన్న పనులకి ఏమున్నా వదిన అందుబాటులో ఉంది కానీ.
వచ్చిన నేను ఎన్నికల ముందు ఒక మాట చెప్పిన, మాలాంటి వాళ్ళం పనిచేసే నాయకులను తప్ప బాయ్ బాయ్ చెప్పే నాయకులను కాదని, మా ఓటర్లని మా ప్రజల్ని మేము మా వీవీఐపీలుగా భావిస్తామని చెప్పినాం. వాళ్ళ కాలుకు మునిగితే పన్నుతో పీకే సర్వీస్ మాది ఉంటుందని చెప్పినాం. మేము ఎప్పుడూ నిత్యం ప్రజలలోనే ఉంటాం, సమస్యల విషవలయాలని ఛేదించే ప్రయత్నంలో ఉంటాం తప్ప మాకు ఇంకొక వ్యాపకం లేదు. కాబట్టి మొన్ననే మీరు చూసిండ్రు కంటోన్మెంట్ మీటింగ్ సందర్భంగా ఆ 303 కోట్ల రూపాయలు ఈ రోడ్ వైడనింగ్లో కంటోన్మెంట్ కోల్పోయిన డబ్బు 303 కోట్ల రూపాయలు ఢిల్లీకి పోయే అక్కరుండే, కానీ మేము రిక్వెస్ట్ చేసాం. ఈ మొత్తం హైదరాబాద్లో అంతో ఎంతో ఇప్పటిదాకా సురక్షితంగా సుభిక్షంగా ఇంత గ్రీనరీతో ఉన్న ప్రాంతం అంటే, కాంక్రీట్ జంగల్గా మారకుండా ఉన్న ప్రాంతం అంటే ఇది మాత్రమే. వాళ్ళకు పాపం ఎప్పుడు వర్షాలు పెద్దగా పడ్డా ముంపు గురవుతున్నాయి కాలనీలు. వాళ్ళ డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఓల్డ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నది. ఈ మా భూములే పోయినాయి కాబట్టి, మా డబ్బులే కాబట్టి మాకే జమ చేయమని చెప్పి వారికి లెటర్ పెడితే మా కిషన్ రెడ్డి గారు కూడా రికమెండ్ చేస్తే 303 కోట్ల రూపాయలు వచ్చినాయి. వచ్చిన తర్వాత చెప్పినాం మేము, రేపు ఈ కంటోన్మెంటు ఏదన్నా కారణాల వల్ల ఎత్తేసినా లేదా వాళ్ళు డిజైన్ చేసుకున్నా ఇది ఒక్కసారి కాంక్రీట్ జంగల్గా మారిపోతుంది. మీరు వనస్థలిపురం, కూకటపల్లి ఒకనాడు సింగిల్ ఫ్లోర్ చిన్న చిన్న క్వార్టర్స్ ఉండే, ఎల్ఐజీ ఎంఐజీ క్వార్టర్స్ ఉండే. కానీ వాళ్ళ ఒక్కొక్క దగ్గర 6 అంతస్తులు 7 అంతస్తుల బంగ్లాలుగా మారిపోయింది. ఆనాడు జనాభా 5,000 ఉంటే 50,000 జనాభా అయిపోయింది. సేమ్ రేపు కంటోన్మెంట్ కూడా ఇప్పుడు 4 లక్షలే జనాభా ఉండొచ్చు, 4.5 లక్షల జనాభా ఉండొచ్చు. కానీ ఇది కనుక పుస్తకం ఎత్తేసినా లేదా 2050 వరకు ఒక 15-20 లక్షల పాపులేషన్ అయ్యేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి మనం నిర్మాణం చేస్తున్నటువంటి నీళ్ళ పైప్ లైన్లు కానీ, డ్రైనేజ్ పైప్ లైన్లు కానీ, మీరు తవ్వే కూళ్ళు సేమ్, మళ్ళా రోడ్లు తవ్వితే వేసే రోడ్లు సేమ్. ఈ పైపుల కాస్ట్ దానిలో 10% 5% ఉంటాయి జనరల్గా. దానికి 1 ఫీట్ డయా వేసేది 1.5 ఫీట్ వేసుకుంటావో 2 ఫీట్లు వేసుకుంటావో, మంచి క్వాలిటీ పైపులు, మంచి పెద్ద డయాతో ఉన్నటువంటి పైపులు వేసుకోమని చెప్పినాం. తర్వాత ఎక్కడెక్కడైతే ఎక్స్పాన్షన్ స్కోప్ ఎక్కువ ఉంటుందో, కొంత ఫనల్ ఏరియా ఉంటుంది. ఫనల్ ఏరియాలో కంటోన్మెంట్ ఉన్న గదే హైట్లో కట్టాలి, రేపు హైదరాబాద్ జిహెచ్ఎంసీ పైన గదే కట్టాలి. ఆ ఫనల్ ఏరియాని మినహాయిస్తే మిగతా అంతా కూడా పెరిగే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి అట్లానే దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్లాన్ చేయమని చెప్పినాం. స్పెషల్గా వాళ్ళకు ఒక ఏజెన్సీ తీసుకొచ్చి దాన్ని మొత్తం స్టడీ చేయిస్తే నేను చెప్పినా మళ్ళీ ఒకసారి స్టడీ చేయండి, తొందర లేదు మనకు. చేసిన పని పొక్తాగా ఉండాలి, మంచిగా ఉండాలి, ప్రజలు కూడా హర్షించినట్టు ఉండాలి. రాజుల సొమ్ము రాళ్ల పాలనే పద్ధతి పక్కపెట్టి ప్రజల డబ్బులు ప్రజల కోసం అనే కాన్సెప్ట్ పనిచేయాలని చెప్పి డెఫినెట్గా అదంతా నాలాంటి వాడు చెప్తా తప్ప మళ్ళీ అమలు చేయించేవాళ్ళు మీరే అమలు చేయించుకోవాలి. మనకు కొంత ఇన్వాల్వ్ కావాలి, ఇది మనకు సంబంధం లేదు అనుకోదు. ఎందుకంటే మన పని మన డబ్బులు మన కోసం ఖర్చు పెడుతుంది కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి పని చేయించుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఒకేసారి మొత్తం సమస్యలు పరిష్కారం కాకపోవచ్చు, కానీ ఉన్నంతలో మాత్రం మంచి మంచి పని చేసే ప్రయత్నం చేస్తానని చెప్పి మనవి చేస్తూ, మీ జనరల్ బాడీ మీ మీటింగ్లో మీరు డిస్కస్ చేసుకున్న డిస్కషన్స్ కావచ్చు, తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, అవి మరింత గొప్పగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం.